Welcome to N R news. Gandhi Jayanti సందర్భంగా నివాళులర్పించిన శ్రీకాళహస్తి ఆర్యవైశ్య సంఘం. శ్రీకాళహస్తి పట్టణంలోని బజారు వీధిలో ఉన్న గాంధీ విగ్రహానికి గాంధీ జయంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మహాత్మునికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆర్యవైశ్య సంఘం సభ్యులు మాట్లాడుతూ మహాత్మా గాంధీ గాంధీ ప్రచురించిన సత్యం, శాంతి, సత్యమేవ జయతే వంటి సిద్ధాంతాలు నేటికి దేశంలో ఒక కీలకమైన స్థానాన్ని పొంది ఉండడం ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వాసవి జై జై వాసవి. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా గాంధీ మన తేరువీధిలో గాంధీ గారికి శ్రీకాళహస్తి బజారు వీధి మరియు కొత్తపేట మరియు బహదూర్పేట ఆర్యవైశ్యులందరూ కలిసి అవోపా వారి ఆధ్వర్యంలో అవోపా వారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా గాంధీ గారిని స్మరించుకొని గాంధీ గాంధీ తాతకి, మన జాతిపిత గాంధీ తాతకి ప్రముఖులైన ఆర్యవైశ్యులందరూ సన్మానం చేయడం జరిగినది, ఇది నివాళులు అర్పించడం జరిగినది. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యక్రమానికి మన ఆర్యవైశ్యులందరూ కలిసి సంఘటితంగా అన్ని కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళని అవోపా తరఫున పిలుపునిస్తూ జై గాంధీ, జై జై గాంధీ.
ఆధ్వర్యంలో మన భారతదేశ గర్వించదగ్గ వ్యక్తి మహాత్మా గాంధీ ఎన్నో త్యాగాలు చేసి మనకు స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి. అతనికి కాళహస్తి ఆర్యవైశ్యుల తరపున నివాళులు అర్పిస్తున్నాం.
గాంధీ జయంతికి మన వయసులందరూ ఈ మాదిరి కలిసి మన మహాత్మా గాంధీ గారికి నివాళులర్పించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మన అన్ని కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ రోజు మనం మహాత్మా గాంధీ గురించి రెండు మాటలు మాట్లాడుకుంటాం. ఆయన పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండు జన్మించాడు. ఆయన ఫస్ట్ మోహన్ మోహన్ దాస్ కరంచంద్ గాంధీగా ఉన్నారు. కరంచంద్ గాంధీ వాళ్ళ ఆయన పేరు. ఆయన ఆ తర్వాత ఆయన ఆయన మూడే మూడు ఆయుధాలు మన వయసులంతా మనం నేర్చుకోవాల్సింది అదే. ఒకటి శాంతి, సత్యాగ్రహం, సత్యమేవ జయతే, అబద్ధం చెప్పకూడదు, నిజమే చెప్పాలి అని చేసి ఆయన బారిస్టర్ చదివి, బారిస్టర్ లా చదివి కూడా గుజరాత్లో పుట్టి బారిస్టర్ చదివి ప్రజాసేవ కోసం అన్నీ వదులుకొని, ఎవరైనా చూసారంటే మన గాంధీ తాతని మన జనరేషన్కే తెలుసు, ఓల్డ్ జనరేషన్ చూసారంటే ఏ చదువుకోలేదు అనుకుంటారు. ఆయన విద్యార్థికుడు, అంత విద్యార్థికుడు ఉండి దేశం మీద దేశం మీద ప్రేమతో స్వాతంత్రం సాధించాలని ఎంతోమంది వంద ఏళ్ళు కష్టపడ్డారు. ఎవరి వల్ల కాల. లాస్ట్లో ఆయన ఫస్ట్ నుంచి చెప్తా వచ్చాడు, శాంతి శాంతి అంటే ఎవరు ఒప్పుకోలేదు, కానీ గడాకి అదే గెలిచింది. శాంతి, సత్యాగ్రహం సత్యమేవ జయతే అన్ని ఎన్నో త్యాగాలు చేసి మనకు తెచ్చిపెట్టాడు. ఆయన మన వయసుడు అవ్వడం గొప్పతనం. మామూలు మోహన్ లాల్ మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ మహాత్ముడు అయ్యాడు, జాతిపిత అయ్యాడు, బాపు అయ్యాడు, nation of father of nation అయ్యాడు. ఫస్ట్ మన దేశం కొలిచింది, ఇప్పుడు ప్రపంచమంతా కొలుస్తూ ఉంది. అన్ని దేశాల్లో ఆయన ఫోటో లేని దేశం లేదు, ప్రతి పార్లమెంట్లో కూడా ఆయన ఫోటో ఉంది. కాబట్టి ఈ ఇది ఇప్పుడు మనం ఎందుకు చెప్తున్నానంటే ఆయన వయసుడు అవ్వడం మన ఆనందం. కాబట్టి మన వయసుల తరపున ఈరోజు మహాత్మా గాంధీకి మనం నివాళులు అర్పిస్తున్నాం. Thank you. Already నేను మన ఎమ్మెల్యే శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి గారితో మాట్లాడాను. శివ టు శివ రోడ్లో గ్యారంటీగా మేము పెట్టిస్తానని చెప్పాడు. మీకు ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ రోజు గ్యారంటీగా మనం అందరం సంఘటితంగా మళ్ళీ ఇంకోసారి పోయి మేము మెమరాండం ఇచ్చి వయసుల దగ్గర కుల మన రాష్ట్రాన్ని తెచ్చాడు, దేశాన్ని తెచ్చాడు, ప్రపంచాన్ని తెచ్చాడు మన వాళ్ళు అందరూ. కాబట్టి మా పొట్టి శ్రీరాముని విగ్రహం పెట్టమని చెప్పినాము, పెడతారు. ఇప్పుడు మనకు మనకు పెట్టేది కాదు, మన రాజధానిలో కూడా ఆయన యాభై మూడు రోజులు నిరాహార చేస్తే యాభై మూడు అడుగుల విగ్రహం చేస్తున్నారు. దీనికి మన డూండి రాకేష్ గారు ఎంతో కృషి చేశారు. మన రాష్ట్రంలోని ఆంధ్ర వైశ్యులందరూ దానికి డొనేషన్ ఇచ్చి ప్లస్ గవర్నమెంట్ కూడా మొత్తం డబ్బు పెట్టి చేపిస్తూ ఉంది. ఒక పెద్ద అదే ఏమైతే వనం అది, ఆ మాదిరిగా పదహైదు ఎకరాల్లో దాన్ని డెవలప్ చేస్తున్నారు. ఇంత గౌరవించిన వయసుడికి మన చంద్రబాబు నాయుడు గారికి, మన బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, అందరికీ నేను మీ తరపున అందరి తరపున వందనాలు చెప్తున్నాను.